హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే కోల్డ్ చాలా ఎక్కువగా ఉందండి, దానివల్ల మాట బరువుగా వస్తుంది. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నా వాయిస్ విని ఇది నా వాయిసేనా అనిపిస్తుంది నాకైతే. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నిన్న సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం రా మెటీరియల్ తెప్పించానని మీకు వీడియో షేర్ చేశాను కదా. వీడియో చూసిన తర్వాత దేనికి ఎంత ప్రైస్ అయ్యింది, ఎవరి దగ్గర తెప్పించారు, ఎలా ఆర్డర్ పెట్టారు, కొంచెం డీటెయిల్స్ చెప్పండి అని కామెంట్ చేశారు. అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ అంటే నేను తీసుకున్న ప్రతి మెటీరియల్కి దేనికి ఎంత కాస్ట్ అయింది, ఎవరి దగ్గర ఆర్డర్ పెట్టాను, ఎలా ఆర్డర్ పెట్టాను, ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నేను ఈ కుందన్స్ అన్ని స్టోర్ చేసుకోవడం కోసము కొన్ని స్టోరేజ్ బాక్సెస్ అయితే తెప్పించాను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టి. అది కూడా ఓపెన్ చేసి మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే థ్రెడ్స్ అండి. ఈ థ్రెడ్స్ బాక్స్ ఇలా తీసుకున్నాను. 169 రూపీస్ పడింది ఈ బాక్స్. ఇలా వచ్చేసి 10 కలర్స్ ఉంటాయి, ఒక్కొక్క కలరు ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. అలా నేను 2 బాక్సెస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ bangles అండి. bangles 4 బాక్సెస్ తీసుకున్నాను. 1 కట్టు, 2 కట్టు, 4 కట్టు, 6 కట్టు తీసుకున్నాను. సైజ్ వచ్చేసి 2.8 అండి. హ్యాండ్ 2.6 సైజ్ ఉన్న వాళ్ళు bangles 2.8 తీసుకోవాలన్నమాట. మన హ్యాండ్ సైజ్ కన్నా పెద్ద సైజు bangles తీసుకోవాలి. ఇది బాక్స్ వచ్చేసి 120 రూపీస్ అండి. ఏ సైజ్ అయినా సరే బాక్స్ 120 రూపీస్. ఇది 120, 120, 120, 120 అలా ఒక్కొక్క బాక్స్ 120 రూపీస్. నెక్స్ట్ మనకి కుందన్స్ అంటించడం కోసం గ్లూ కావాలి కదండి. ఇది B7000 glue అండి. ఇది వచ్చేసి 110 ml 90 rupees అండి. ఇది దీనికంటే చిన్నది ఉంటుంది, అది 50 రూపీస్ అండి. నేనైతే 110 ml తీసుకున్నాను, ఇది 90 రూపీస్ పడింది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ గ్లూ అండి. మనం మగ్గం వర్క్ అది చేసుకోవడానికి యూజ్ చేస్తాము. ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఈ ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి 37 రూపీస్ అండి. దీనికంటే చిన్నవి ఉంటాయి, అవైతే 17 రూపీస్ ఎంతో ఉంటుంది. ఇవైతే 37 రూపీస్ పడింది. నెక్స్ట్ కుందన్స్ అండి. నేను ఈ కుందన్స్ అన్ని కలర్స్, అన్ని మోడల్స్, అన్ని సైజెస్ తీసుకున్నాను. అన్నీ కూడా 10-10 గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ ప్యాకెట్ ఇలా 10 గ్రామ్స్ అనమాట. మోడల్ని బట్టి, సైజుని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది.
కొన్ని కుందన్స్ 10 గ్రామ్స్ 20 రూపీస్ ఉంటాయి, కొన్ని 18 రూపీస్ ఉంటాయి, కొన్ని ఏమో 15 రూపీస్ ఉంటాయి అన్నమాట. ఆ సైజెస్ అలాగే మోడల్స్ని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం అయితే ఇంకా 20 రూపీస్ అనమాట 10 గ్రామ్స్. కొన్ని 15, 18 రూపీస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ లక్ష్మీ కాసులండి. ఇవి నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను. 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ ఇలా ఉంటాయి. అలాగే బిగ్ సైజు, స్మాల్ సైజు ఉంటాయి. అలాగే గోల్డ్, సిల్వర్ కలర్ కూడా ఉంటాయి. నేను గోల్డ్ స్మాల్ సైజు 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి 80 రూపీస్ పడింది నాకు. నెక్స్ట్ ఈ క్లిప్స్ అండి. ఇవి వచ్చేసి 10 తీసుకున్నాను. వీటిలో కూడా సిల్వర్ కలర్ ఉంటుంది, గోల్డ్ కలర్ ఉంటుంది, అలాగే బిగ్ సైజు, స్మాల్ సైజు ఉంటాయి అన్నమాట. మీడియం సైజు ఉంటాయి. సో మనము సైజుని బట్టి, కలర్ని బట్టి మనకి కాస్ట్ అనేది పడుతుంది. నాకు ఈ 10 క్లిప్స్ 90 రూపీస్ పడింది. నేనైతే నిన్న మీకు ఆ వీడియోలో చూపించిన మెటీరియల్ అయితే ఇవేనండి. ప్రతిదీ మీకు కాస్ట్ అయితే చెప్పాను. ఇవి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. ఈ మెటీరియల్ మొత్తం టోటల్ నాకు ఇలా ఇవన్నీ తీసుకుంటే షిప్పింగ్ లేదండి, ఎందుకంటే ఎక్కువగా ఆర్డర్ పెట్టాను కాబట్టి నాకు షిప్పింగ్ లేదు. టోటల్ వచ్చేసి 2300 అయ్యిందండి. మొత్తం ఈ మెటీరియల్ అంతా ఇలా తీసుకున్నందుకు 2300 అయ్యింది. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను అన్నాను కదా, the unique art official Instagram పేజ్లో తీసుకున్నానండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసి వాళ్ళ ప్రొఫైల్లో వాళ్ళ వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఆర్డర్ పెట్టానండి నేను. నాకైతే షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ లేవు, ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి. సో నాకు 3 డేస్లో ఆర్డర్ అయితే డెలివరీ అయ్యింది. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే the unique art official అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసి వాళ్ళ వెబ్సైట్ లింక్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు మొత్తం మెటీరియల్ అంతా ఓపెన్ అవుతుంది. మీకు ఏమేమి కావాలో అవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు డీటెయిల్స్ అనేవి చెప్తాను. అలాగే ఈ శారీ పిన్స్ తీసుకున్నానండి. ఇవైతే బయట షాప్లోనే తీసుకున్నాను. ఈచ్ వన్ 10 రూపీస్ పడింది. వీటిపైన కుందన్స్తో డిజైన్ చేసుకుంటే చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటాయి. 5 తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఈ క్లిప్స్ తీసుకున్నానండి. ఇవి 39 రూపీస్ పడింది. నేను డీమార్ట్లో తీసుకున్నాను. వీటిపైన కూడా కుందన్స్తో డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. ఇవి కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను. 35 రూపీస్ పడింది.
6 ఉన్నాయన్నమాట హెయిర్ బ్యాండ్స్. వీటిపైన కూడా మనము ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు. ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ storagebox గురించి చెప్తాను అన్నాను కదా. ఈ కుందన్స్ అన్ని మనం స్టోర్ చేసుకోవాలంటే వీటికి ఒక బాక్స్ ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ పడిసేస్తే మొత్తం అన్ని కలిసిపోతాయి కదా. సో అందుకోసమని నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు ఓపెన్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది, ఎలా స్టోర్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. 2 బాక్సెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. నేను 2 బాక్సెస్ ఆర్డర్ పెట్టానండి. ఇవి ఒక్కొక్కటి 150 రూపీస్ పడింది. మనకి ఓపెన్ చేస్తే ఎలా ఇస్తారు మనకి. ఇవి ఎందుకు అంటే ఇదిగోండి, ఇలా మనకి సపరేట్ చేసుకోవడం కోసం ఇవి ఇస్తారనమాట. 10 10 గ్రామ్సే తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్క దాంట్లో సరిపోతాయి. లేదు అనుకుంటే ఇలా తీసేస్తే మనకి ఎక్కువ స్టోన్స్ ఉన్నప్పుడు సరిపోతాయి. ఇవి కుందన్స్ స్టోన్సే కాకుండా మనము ఇయర్ రింగ్స్ కానీ జ్యువెలరీ ఏవైనా సరే ఇందులో స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి మనకి. ఇవి తీసేసాము అంటే ఇలా నెక్ పీసెస్ అది పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి. ఇవి మనము ఇలా పెట్టుకోవచ్చు. మనం ఇవి తీసేసినప్పుడు జ్యువెలరీ కోసం అని తీసేస్తాం కదా, వీటిని వేస్ట్గా ఎక్కడ పడేయకండి. వీటితో మనము ఫింగర్ రింగ్స్ కానీ లేదంటే ear rings, next hair bands తీసుకున్నాం కదా, ఈ డిజైన్ చేయడం కోసం హెయిర్ బ్యాండ్ మీద ఇలా బేస్గా ఉపయోగించుకోవచ్చు అనమాట. చాలా రకాలుగా వీటిని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వీడియోస్లో నేను వీటితో కూడా ఎలా చేయాలి ఏంటి అనేది వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు వీడియోస్ అయితే షేర్ చేస్తాను. సో ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంచండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసి ఉంచుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియోస్ చూసుకోవచ్చు. సో ముందు ముందు వచ్చే వీడియోస్ అన్నీ మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి, అలాగే యూజ్ అవుతాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీటిల్లో నేను కుందన్స్ స్టోర్ చేస్తాను. ఇదిగోండి, మొత్తం అన్నీ ఫిల్ చేసిన తర్వాత నాకైతే ఇవి మిగిలాయి. సో వీటిని వేస్ట్గా పడేయకుండా నేనైతే వీటిని దాచిపెడతాను. ఇప్పుడైతే స్టోన్స్ అన్నీ ఫిల్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి, స్టోన్స్ అన్నీ ఇలా ఫిల్ చేస్తాను, కాకపోతే ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా స్టోన్స్ ఉన్నాయి. ఈ బాక్స్ అయితే ఫుల్ అయిపోయింది. సో ఇంకొక బాక్స్ తీసుకున్నాను కదా, ఇంకా స్టోన్స్ ఉండిపోయాయి కదా, ఇవి ఈ సెకండ్ బాక్స్లో ఫిల్ చేస్తాను. అందుకే 2 బాక్సెస్ తీసుకున్నాను అనమాట, సరిపోదని తెలిసే. ఇదిగోండి, 2 బాక్సెస్లోని కుందన్స్ అయితే ఇలా వేసుకున్నాను. మిగిలినవన్నీ ఇలా పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ కుందన్స్ తీసుకుంటే అప్పుడు ఫిల్ చేస్తాను. ఇప్పుడైతే 2 బాక్సెస్ ఇలా వచ్చాయి. ఓకే అండి, నెక్స్ట్ నుంచి మంచి మంచి డిజైన్స్ అయితే మీకు చేసి చూపిస్తాను. సో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.